హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel YVL creations. ఈరోజు దోశ పిండితో Bun దోశ టేస్టీగా క్రిస్పీగా ఎలా వేసుకోవాలో చూపించానండి. చాలా బాగుంది, మీరు చూసేయండి. ముందుగా మనం ఇంట్లో దోశలకి పిండి ఆడుకుంటాం కదండి, ఆ దోశ పిండి అయితే తీసుకున్నాను. ఈ పిండి అయితే లాస్ట్ అయిపోయాక చిన్న పులుపు వస్తుంది కదండి, అలాంటి పిండి తీసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను అలాగే మిగిలినది లాస్ట్ అయిపోయిన పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్, ఒక టమాటా ముక్కల్ని వేసుకున్నానండి. అలాగే మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర, ఇక్కడ కరివేపాకు లేదు కాబట్టి కరివేపాకు అయితే యాడ్ చేయలేదండి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేలాగైతే ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ అయితే వేయండి. ఆల్రెడీ దోశ పిండిలో అయితే సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకుని అయితే వేసుకోండి. అలానే ఒక స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసి బాగా కలుపుకోండి. జీలకర్ర యాడ్ చేయడం వల్ల Bun దోశకి టేస్ట్ ఇంకా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి పోపు పెట్టుకునే గిన్నె అయితే పెట్టుకోండి. అది వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ వేసి, ఆయిల్ కూడా బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న పిండిని అయితే ఇందులో అయితే 4-5 గరిటెలు అయితే వేసుకోండి. ఇక్కడ Bun దోశ వేస్తున్నాం కాబట్టి కొంచెం దలసరిగానే వేసుకోవాలి. ఇదే ఊతప్పం కింద కూడా మీరు వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపించినట్టయితే వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోకండి, లోపడైతే ఉడకదు. ఇప్పుడు మూత పెట్టేసుకుని మంచిగా కాలనివ్వాలి. ఒకవైపు మూత పెట్టేసుకుని ఉడకనిస్తూ అడుగున కాలనిస్తే మంచిగా క్రిస్పీగా కాలుతుంది, లోపలికల్లా ఉడుకుతుంది. చూసారు కదా, ఇప్పుడు బాగా ఉడికింది. పైన కూడా పిండి పచ్చి పచ్చిగా లేదు కదండి. ఇప్పుడైతే దీన్ని టర్న్ చేసుకుందాం. చూడండి ఎంత మంచి కలర్లో ఉందో మన Bun దోశ అన్నది. ఇప్పుడు అన్ని వైపులా ఒకసారి గట్టిగా ప్రెస్ చేసి మరొకసారి అయితే బాగా కాలేంత వరకు కాల్చుకుందాము. ఇది టర్న్ చేశాక మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ముందే పిండి లోపలికల్లా కుక్ అవ్వడానికి అయితే మూత పెట్టుకొని కాల్చుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా మరొకటి కూడా వేసుకున్నాను. ఇలానే రెండు వైపులు మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే లోపలికల్లా పిండి బాగా ఉడికి పైన క్రిస్పీగా అయితే ఉంటాయండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న దోశ పిండితోటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మనం పునుకులు అయితే వేసుకుంటాం కదండి మిగిలిపోయిన దోశ పిండితోటి. అలా కాకుండా ఇలా Bun దోశ వేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, కొత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలు వెజ్జెస్ తినలేని వాళ్ళకైతే ఇలా వెజ్జెస్ అన్నీ వేసి Bun దోశ వేస్తే చాలా బాగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.